అండ్ విశాఖ నగరం రూపురేఖలు మారిపోతున్నాయి. ఏదైతే ఒకప్పుడు హైదరాబాద్ని IT హబ్గా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దారో, సైబరాబాద్ అని చెప్పేసి ప్రపంచ నలుమూలల హైదరాబాద్ ఖ్యాతిని విస్తరింపజేశారో, మరి అదేవిధంగా వైజాగ్ అతి త్వరలోనే మరొక హైదరాబాద్ కానుంది, మరొక సైబరాబాద్ కానుంది. IT hub పేరు చెప్పి నిజంగా ఇక్కడ మరి ఎంతటి ఎటువంటి IT దిగ్గజాలకు సంబంధించినటువంటి కంపెనీలు రానున్నాయో మతిపోతూ ఉంది. టీసీఎస్ఏ కాదు, కాగ్నిజెంటే కాదు, గూగులే కాదు, ఇంకా అనేక కంపెనీలు అనేక కంపెనీలు మరి వాటికి కావాల్సినటువంటి ప్రోత్సాహం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నిండుగా ఇస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా నారా లోకేష్ గారి పాత్రను మనం ప్రత్యేకించి చెప్పుకోవాలి. మరి ఇతను బాధ్యతలు చేపట్టిన తొలి నాళ్లలోనే IT శాఖ మంత్రిగా దావోస్ వెళ్ళాడు. దావోస్లో ఉన్నటువంటి IT దిగ్గజాలు అందరితోటి మాట్లాడుకున్నాడు. నారా లోకేష్ గారు స్వతహాగా IT merit విద్యార్థి కాబట్టి IT వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళకి ఏ విధంగా ఫెసిలిటీస్ ఇప్పించాలి, ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళ కార్యకలాపాలు మన రాష్ట్రంలో పెడతారు, మన పిల్లలకి ఏ విధంగా ఆ కంపెనీలు ఉపయోగపడతాయి, మన పిల్లలు మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావాలి అంటే మరి మనం ఎటువంటి చర్య తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది నారా లోకేష్ గారికి తెలిసినట్టు అసలు ఏ రాజకీయ పార్టీలోని ఏ నాయకుడు కూడా తెలియదు. ఆయనకి అన్నీ తెలుసు. దీనికి తోడు తండ్రి సలహా. ఆ రోజుల్లో హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టించే విషయంలో అతను పడ్డ కృషి కావచ్చు, బిల్గేట్స్ అపార్ట్మెంట్ కోసం మరి ఇతను ఆ ముఖ్యమంత్రి అనే స్థాయిని బాగా తగ్గిపోయి ఒక సామాన్య వ్యక్తిగా మరి అతని అపాయింట్మెంట్ తీసుకునే విషయంలో ఇతను పడినటువంటి ఆ ఓర్పు, సహనం, కష్టం కావచ్చు, ఇవన్నీ కూడా లోకేష్ గారి యొక్క వడబోత నూరు పోయించుకున్నారు అతను. దీనికి తోడు IT ఆ సబ్జెక్ట్ పట్ల ఇతనికి ఉన్నటువంటి పట్టు, ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి నైపుణ్యత, ఇవన్నీ కలిపి ఈ రోజున వైజాగ్ సిటీని IT హబ్గా తీర్చిదిద్దనున్నాయి. దాదాపుగా దాదాపుగా నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు, ఇదే కానీ కంప్లీట్ అయితే లక్ష మందికి ఈ ఐటీలో కొలువులు వస్తాయట. ఎవరైతే బీటెక్ చదివి లేదంటే ఇతరత్ర కోర్సులు చేసి కోచింగులు తీసుకుని ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వైజాగ్ సిటీ వస్తే ఉద్యోగానికి ఎటువంటి కొరత, ఎటువంటి ఢోకా ఉండదు.
అంత చక్కని అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. నిజంగా కూటమి ప్రభుత్వం రావటం, మిగతా వాళ్ళ విషయం ఎలా ఉన్నా IT చదువుకున్న విద్యార్థులు మాత్రం అదృష్టవంతులే. చాలామంది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెడతా ఉన్నారు, ఏంటంటే మీరు నిరుద్యోగ భృతి కోసం మాట్లాడండి, అదేంటి ఇది అది కాదు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇస్తారు, ఇచ్చి తీరుతారు. అదెంతకాలం? అది కాదు మనకు కావాల్సింది. సరి అయిన ఉద్యోగం, మనలో సరైన నైపుణ్యత, మనలో ఒక టాలెంట్, ఇవి ఉంటే జీవితాంతం మనం ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగిగా ఈ రాష్ట్రంలో ఒక కంపెనీలో సేవలు అందించే వాళ్ళు అవుతాం. మనకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. దీనికి తోడు మనం చూసి రేపొద్దున మన పిల్లలు కూడా అదే రంగులో నిపుణులు అవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి దయచేసి ఈ IT చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఇది ఒక శుభవార్తే. ఒక్క రెండు మూడు నెలలు ఓర్పు పడితే వైజాగ్లో బ్రహ్మాండ కంపెనీలు వస్తాయి, అద్భుతమైన కంపెనీలు వస్తాయి, అద్భుతంగా ముందుకు సాగుతారు, అందులో అనుమానం తెలియదు. Thank you.